రైట్.
అన్నమాట.
ప్రెజెంట్‌గా ఏదన్నా కొత్త ఫిల్మ్‌కేమన్నా కొరియోగ్రఫీ, అసిస్టెంట్ కొరియోగ్రఫీ చేసారా?
ఆ! రీసెంట్‌గా 'గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి' ఈశ్వర్ మాస్టర్‌కి వర్క్ చేశాను.
రైట్. రైట్. Oh! For the song?
yeah! 'చుట్టంలా చూసిపోకలా'.
Oh! Oh! Oh!
యాహ్!
అబ్బా! ఎంత మంచి హిట్ సాంగ్ అది. చాలా బాగా హిట్ అయిందండి.
చాలా చాలా. అవును. అవును. ఈశ్వర్ మాస్టర్‌కి కూడా లిటరల్‌గా ఆయన చాలా కష్టపడ్డారు as a master.
యాహ్! okay. హ్మ్. హ్మ్.
I have huge respect for him because ఒక స్టేజ్‌లో he were also group dancer.
హ్మ్.
He were also an assistant choreographer.
హుహు. హ్మ్.
చాలా త్వరగా మాస్టర్ కార్డ్ సైన్ చేశారు క్విక్ ఏజ్‌లో. He took that very daring step and I wish and hope and I want everyone to give lot of work.
హ్మ్.
మా మాస్టర్స్‌కి అందరికీ కూడా మంచి వర్క్స్ ఇవ్వాలని నేను కోరుకుంటాను.
వావ్!
అందరూ హార్డ్ వర్క్ చేస్తారు.
హ్మ్.
ఎక్కడో తెలియని చిన్న చిన్న పొరపాట్లు, అంటే సాంగ్ హిట్ అవ్వలేకపోవడం అనేది మన పొరపాటు, హ్యూమన్ మిస్టేక్స్ అవి.
రైట్. రైట్.
బట్ అనుకో, ఆయన చాలా కష్టపడి, ఆయన బిహైండ్ the scenes ఏవైతే ఉంటాయో ఆయన లైఫ్‌లో, ఆ జర్నీ మొత్తానికి రిజల్ట్ కొన్ని మూవీస్‌లో, కొన్ని సాంగ్స్‌లో వస్తాయి కదా!
హ్మ్. <chuckles>
అలా ఈశ్వర్ మాస్టర్‌కి ఈ సాంగ్ చాలా ప్లస్ అయింది.
Wow!
Yeah!
So, the main thing I want to ask. So, మీరు చేసే ఆ కష్టానికి ఫలితం మేము తెర ముందు చూస్తూ ఉంటాం.
అవును.
చక్కటి డాన్స్, చక్కటి పెర్ఫార్మన్స్, చక్కటి లొకేషన్‌లో కళ్ళకి కట్టినట్టు చాలా అందంగా చూపిస్తారు.
అవును.
దాని వెనక కష్టం మీది.
హ్మ్. హ్మ్.
సో, ఆ కష్టానికి కరెక్ట్‌గా ప్రతిఫలం వస్తుందా అనుకుంటే మీరేమంటారు?
హ్మ్.
వస్తుందా? ఆ నేమ్, ఆ ఫేమ్?
వస్తుంది. వస్తుంది.
హ్మ్.
అంటే the way we take the challenges. నువ్వు పాజిటివ్‌గా తీసుకుంటున్నావా? నువ్వు నెగెటివ్‌గా తీసుకుంటున్నావా? అని యూనివర్స్ మనల్ని టెస్ట్ చేస్తది.
హ్మ్.
యూనివర్స్ అంటే నాకు యూనివర్స్ అని అలవాటు.
హ్మ్.
గాడ్ అని కొందరు అనుకుంటారు. దేవుడు టెస్ట్ చేస్తాడు అంటారు. సో, నాకిది చాలు, నా వల్ల అవ్వట్లేదు అన్నారనుకోండి. తినకి ఇంతే క్యాలిబర్ ఉందేమో, let me just give her this much only అనుకుంటాడు దేవుడు or universe.
హ్మ్. హ్మ్.
I think I can do more. ఈ ఛాలెంజ్‌ని చూసి ఇప్పుడు నన్ను ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఏదైనా ఇబ్బంది పెట్టారు. "You are not suitable Swetha, నువ్వు సరిగ్గా చేయట్లేదు ఎక్స్‌ప్రెషన్స్" అని అన్నారనుకోండి. నేను అక్కడ ఛ! I think I really don't deserve this. నాకు ఊరికే హాయిగా డబ్బులొచ్చేస్తాయి షోస్ చేసుకుంటే, అలా ఇలా చేసుకుంటే అనుకుని నేను ఆగిపోతే I would have been there maybe.
హ్మ్.
ఆ సర్కిల్‌లో ఉండేదాన్ని.
హ్మ్.
I wanted to strive more. నేను ఎలా అయినా సరే ముందుకెళ్ళాలి.
హ్మ్.
నాకు తెలిసిన కొన్ని ప్లస్ క్వాలిటీస్ నాకు తెలిస్తే, నా పాజిటివిటీ తెలిస్తే, మానిటైజేషన్ పరంగా, మనీ పరంగా కూడా మనకు మంచి పేమెంట్స్ ఉంటాయి మన ఇండస్ట్రీలో.
రైట్.
ఒక కళను నమ్ముకునే వాళ్ళు ఎవరికైనా నేను పర్సనల్‌గా ఇప్పుడు నేను ఏదైనా చెప్పాలి అనుకుంటే, నమ్మండి, పాజిటివ్‌గా ప్రయత్నించండి. ప్రతి చోట మనం విధానం బావుండి, మనకు నిజంగా కెపాసిటీ ఉంటే ఎళ్ళిపోతూనే ఉంటాం ముందుకి.
హ్మ్.
ఎదుగుతూనే ఉంటాం ముందుకి.
హ్మ్. అసలు మేము అడగవసరం లేదు.
ఆ!
అదే అడుగుదాం అనుకున్నా.
యాహ్!
ఇప్పుడు చాలా మందున్నారు. ఏ తెలియకుండా వచ్చేస్తూ ఉంటారు. డాన్సర్ అయిపోదామనో, యాక్టర్ అయిపోదామని వచ్చేస్తూ ఉండి కష్టాలు పడే వాళ్ళు చాలా మందుంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
సో, మీ లైఫ్ జర్నీ గూడా రైట్.
మనల్ని గూడా అడుగుతూ ఉంటారు. మిమ్మల్ని గూడా అడుగుతారు. నన్ను గూడా అడుగుతారు.
హ్మ్. హ్మ్.
ఇలాగ మా పాపకి డాన్స్ అంటే చాలా ఇష్టం, తీసుకెళ్ళండి.
హ్మ్.
థర్డ్, ఫోర్త్ క్లాస్‌లో ఉన్న పాపకి డాన్స్ అంటే ఇష్టం, తీసుకెళ్ళండి అని అడగడం, అది అక్కడ అమాయకత్వంలో మనం ఎంత ముందుకెళ్ళగలం చెప్పండి?
ఏం <chuckles> రైట్. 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 రైట్.
సో, అదే థర్డ్, ఫోర్త్ పాప if she have been learning since her very beginning age, ఒకసారి తన డాన్స్ చూడండి అని చూయించాక, అబ్బా!
హ్మ్. right.
ఏంట్రా ఇంత బాగా డాన్స్ చేసావని మేబీ మనమే సజెస్ట్ చేస్తాం.
మనకనిపించాలి. కరెక్ట్.
అక్కడ ఆడిషన్స్ జరుగుతున్నాయి, వెళ్ళండి. యాక్టింగ్ బాగా చేసేవాళ్ళు ఉంటారు కొందరు పిల్లలు. బాగా కొంచెం ఇంటి దగ్గర చులుబుల్లి అల్లరి చేసే పిల్లలుంటారు.
<chuckles>
అరే! మీ పాపని డ్రామా జూనియర్స్‌కి తీసుకెళ్ళొచ్చు కదా! ఇలా వాళ్ళకి ఎంకరేజింగ్ ఇదుంది అని మనమే సజెస్ట్ చేస్తాం. So, everything has lot of homework and lot of knowledge ఉండాలి. పేరెంట్స్‌కి కూడా తెలియాలి. టక్కున తీసుకొచ్చి, అరే! మా పాపని ఎలా అయినా సరే ఇలా నేను చాలా మంది నేను ఇంట్రెస్టెడ్ ఉన్నాను, నన్ను తీసుకెళ్ళండి.
<chuckles> విసిగిస్తారు మొత్తానికి శ్వేతని.
మేడం నేను ఆ! ఇన్‌స్టాగ్రామ్‌లో రోజుకొక 300, 400 మెసేజెస్ ఉంటాయి ఎప్పుడు.
అబ్బబ్బబ్బా!
కొన్ని దాంట్లోంచి కొన్నొచ్చేసి మీరు చాలా బాగా చేస్తున్నారని, కొన్ని ఆఫర్స్ ఉంటాయి. ఈ ఈ లంప్ సమ్ ఆఫ్ ఈ వరదలో మనకొచ్చే ఆఫర్‌లు చాలా మిస్ అవుతాయి.
అయ్యో!
చూడలేం కదా మనము.
అవును.
అలా.
కరెక్ట్. సో, ఫైనల్‌గా శ్వేత గారి డ్రీమ్ ప్రాజెక్ట్, డ్రీమ్ రోల్ అంటే ఏం చెప్తారు?
ద శ్వేత అనిపించుకోవాలి.
బా <chuckles>
అంటే తను తనలా ఎదిగింది.
అంటే ఇన్ ఆల్ కైండ్స్ ఆఫ్ అది డాన్స్ కానివ్వండి, అది కొరియో అంటే ఏదైనా కానివ్వండి.
నాకు తెలీదు అదే. ఆ! లైక్ ఇప్పుడు నాకు యాంకరింగ్ షోస్ యాంకర్ చేస్తున్నాను నేను. హోస్ట్‌గా చేస్తూ ఉన్నాను. సో, మాట తీరు బావుంది.
సో, ఆల్ రౌండర్ శ్వేత అనుకోవచ్చు మేమిప్పుడు.
ఆ! నేను అంటే the next super star.
<chuckles> ఓహో!
<laughs> Not to exaggerate, but అనుకున్న దాంట్లో ముందుకెళ్ళాలి హ్యాపీగా.
<laughs> Yeah! Yeah! ఆ!
And at the same time నా మైండ్‌లో ఎప్పుడేముంటుందంటే, ఎంత పని చేస్తున్నా నా ఫ్యామిలీని నేను ఎక్కువ హ్యాపీగా చూసుకోగలగాలి. సాటిస్ఫై చేయాలి మెయిన్.
యాహ్!
నాకు పనుందమ్మా, నేను ఇప్పుడు మీకు అవైలబుల్ ఉండలేను. వాళ్ళకి ఇదే ఏజ్. మా అమ్మ గూడా ఒక టీనేజ్ అమ్మాయి కూతురుంది అంటే మా అమ్మకి అదే ఏజ్ ఉంది. టీనేజే నేను ఇవ్వగలను. నా టీనేజ్‌లో ఉన్నప్పుడే నేను తనకి టీనేజ్ మదర్ అవ్వగలుగుతాను. నా 20స్‌లో నేను ఉన్నప్పుడే తను 20s వాళ్ళ మదర్ ఉండగలుగుతది. She'll have her own requirements. అరే! మా పాపని ఈ లంగా ఓణి ఫోటోలు తీయించుకోవాలి, ఫంక్షన్‌కెళ్ళాలి, పాపని తీసుకెళ్ళాలి. లేకపోతే ఫాదర్‌కుంటుంది. మా పాప ఇంత ఎదిగిందని చూయించాలి. నేను ఫంక్షన్స్‌కి రాలేను బాబా, నాకు వర్క్ ఉంది అని నేను చెప్పలేను.
You need to spend.
I want lot of time with my family.
<chuckles>
వాళ్ళు నన్ను ప్రతిరోజు నైట్ ఔట్‌కి మనం కార్‌లో బయటికెళ్దాం అని అడిగినా ప్రతిరోజు నేను వెళ్తా వాళ్ళతోటి.
<chuckles>
వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరు మాకు చిన్న పిల్లల్లా అనిపిస్తారు. మమ్మీ, డ్యాడీ.
<chuckles>
నేను తమ్ముడు కార్ తీసుకున్నాం కదా!
ఆ!
సో, మాక్సిమం నైట్ టైమ్స్ అవుతే అక్కడ ఐస్ క్రీమ్ తినడానికి వెళ్దాం పదమ్మా. వాళ్ళ నిద్ర లేపి తీసుకెళ్తాం వాళ్ళని బయటికి.
<chuckles> కానీ శ్వేత గారు, చిన్న ఏజ్‌లో మీ జర్నీ స్టార్ట్ చేసి ఒక సక్సెస్‌ని చవి చూసి ఇంకా నేను ఒక స్టార్ అవ్వాలి అనే పట్టుదలతో ముందుకెళ్తున్నారు.
అలా.
That was awesome అండి.
Yeah! And I am damn sure I am going to reach that stage.
ఆ! Wow! The confident.
అది నాకు తెలుసు. Yeah! అంటే పర్టిక్యులర్‌గా ఒక మోడల్‌గా వెళ్తామా?
Super confident.
లేకపోతే ఒక యాక్ట్రెస్‌గా వెళ్తామా? ఒక డాన్సర్‌గా వెళ్తామా?
As a master.
Choreographer వెళ్తామా?
Yeah!
మాస్టర్ అవుతామా? యాంకర్ అవుతామా? అనేది ఎవ్వరి చేతుల్లో ఉండదు. ఏదో అవ్వాలనుకుని వచ్చిన వాళ్ళు ఏదో అయిన డేస్ చాలా ఉన్నాయి.
Correct.
To example ఏంటి అంటే, ఒక మెజిషియన్‌గా మనీ కోసం వచ్చిన, అంటే కష్టపడుతున్నాం ఏదో ఒకటి ప్రూవ్ చేసుకోవాలని వచ్చిన సుధీర్ గారు ఇవాళ ఏ స్టేజ్‌లో ఉన్నారు?
కరెక్ట్.
జనాలందరి గుండెల్లో సుధీర్ అన్న, సుధీర్ అన్న అని చంపేస్తుంటారు.
<chuckles>
సో, సుధీర్ గారు ఒక ఎగ్జాంపుల్. మన యాంకర్ రవి గారు చెప్దాం. రవి గారు కొరియోగ్రాఫర్ అవ్వాలనుకుని ఇండస్ట్రీలోకి వచ్చారంట.
సో అలాంటి రవి గారు యాంకర్ అయ్యారు.
రైట్.
యాంకర్ రవి ఆయన ట్యాగ్. సో అలాగే ఇప్పుడు ఆట సందీప్ అని ఉన్నారు. ఆయన హీరో అవ్వాలనుకుని వచ్చారు. ఆయనకు ఒక ఎంథూసియాజం ఉంది. ఆయన ఒక కొరియోగ్రాఫర్ అయ్యారు. ఇప్పుడు ఆయన హీరో అవుతున్నారు. సో అలాగే ఇంకా అందరూ, అనసూయ అక్క తను ఏదో జాబ్ చేసింది, తనకు తెలియకుండా ఏదో అయ్యింది.
అవును. న్యూస్ ప్రెజెంటర్‌గా వచ్చి ఇప్పుడు రైట్.
సుమక్క ఏదో తనకు తెలియదు, తను ఏ ఏజ్లో ఎలా స్టార్ట్ చేసింది, తను ఏమైందో, తను ఒక నంబర్ 1 యాంకర్ అయిపోయింది.
రైట్.
లక్షల మందిలో మొన్న ప్రభాస్ గారి దీన్ని కల్కిది బుజ్జి లాంచ్ అది అంతా చూస్తున్నప్పుడు ఒక సుమక్క అంటే, సుమక్క అంటే అప్పటి నుంచి she have been top.
బుజ్జి ఈవెంట్ కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
But లక్షలాది మంది ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో సుమక్క is the number 1 Telugu host అనిపించుకుంటుంది.
right. హ్మ్.
అంటే తనకు తెలియని కూడా తెలియదు తన చిన్నతనంలో నేను ఇది అవుతాను అని.
<chuckles>
అలా I'm not sure దేంతో ఎదుగుతాను, ఎలా ఎదుగుతాను, నేను ఒక ఆంటర్ప్రినర్ అవుతానా లేకపోతే బుక్ రైటర్ అవుతానా.
హ్మ్. హ్మ్.
మన జర్నీ మనం ఎప్పుడు డిసైడ్ చేసుకోకూడదు. ఇష్టంగా కష్టపడాలి, అది మనల్ని ఏదో ఒక రోజు ఏదో ఒక స్టేజ్కి తీసుకెళ్తుంది.
హ్మ్. <chuckles> ఆఫ్ కోర్స్ అండి.
అండ్ ఈ వర్డ్సే ఫ్యూచర్లో ఎప్పుడైనా నా ఇంటర్వ్యూ నేను చూసుకుని, ఓ చిన్నప్పుడు నేను ఇలా చెప్పానా అనుకుంటే చాలు, నేను బాగానే రీచ్ అయ్యానే అనుకుంటే చాలు.
<laughs> That was awesome అండి speaking to you.
Yeah yeah
చాలా వండర్‌ఫుల్ వర్డ్స్ పంచుకున్నారు మీ లైఫ్ జర్నీ గురించి. సో ముందు కూడా the star శ్వేత అని మేము కూడా చూడాలని హిట్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
<laughs> thank you, thank you so much.
Thank you. Thank you so much for beautiful time. Thank you. So guys, మరో బ్యాక్ బోన్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. Until then keep watching Hit TV. This is anchor Reena signing off.